Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి బ్రాసో శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. మీరు శారీస్ చూసుకోవచ్చండి. ప్లెయిన్ టైప్లో బోర్డర్ అయితే వర్క్ అండ్ 2-3 కలర్స్తో వచ్చిందండి. చాలా బాగుందండి బోర్డర్ కూడా. శారీస్ కూడా చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 400 మాత్రమేనండి. SUBSCRIBE చేసుకున్న వారికి అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయండి బ్రాసో శారీస్. ఈ డిజైన్వి ఇంత తక్కువ ప్రైస్లో ఎవ్వరూ ఇవ్వరండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్ మన దగ్గర. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ SUBSCRIBE చేసుకోవట్లేదు. తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. గివ్ అవే కూడా అవైలబుల్గా ఉన్నాయండి మన దగ్గర. లైవ్లో చూస్తున్న వారికి గివ్ అవే కూడా ఇచ్చాను చాలామందికి. మీరు కూడా లైవ్లో పాల్గొనండి. ఈ శారీస్ నేను లైవ్లో కూడా పెట్టాను. ఎవరైనా లైవ్ చూడకపోతే చూడండి. మన దగ్గర 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి షార్ట్స్లో పెట్టాను చూడండి. త్వరలోనే లైవ్ చేస్తాను. లాంగ్ వీడియోస్ కూడా తీసి అప్లోడ్ చేస్తాను. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. SUBSCRIBE చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మీకు ఏ నోటిఫికేషన్ అయినా సరే మీ ఫోన్లోకి అనేది డైరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఓవరాల్ శారీ ఎంత అయితే ఇలానే ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, 630 కట్ అనేది వస్తుందండి. శారీ విత్ బ్లౌజ్ అండి. పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి. ఓవరాల్ పళ్ళు అయితే ఇలా ఉంటుంది బ్రాసో మోడల్లోనే. నెక్స్ట్ బ్లౌజ్ చూపిస్తాను. ఇంకో శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకో శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఓవరాల్ శారీ అంతా అయితే ఈ విధంగా ఉంటుందండి ప్లెయిన్గానే. ఇప్పుడు బ్లౌజ్ అండ్ పళ్ళు చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి.